AudioBookWorldOfficial కు స్వాగతం. ఈ రోజు మనం కలలో విభూది కనిపిస్తే దానికి ఉన్న సంపూర్ణ అర్థాలను తెలుసుకుందాం. విభూది అనేది మన సంస్కృతిలో ఆధ్యాత్మిక శక్తి, వైరాగ్యం, శరీర నశ్వరత మరియు పరమ సత్యానికి గుర్తుగా భావిస్తారు. అందుకే కలలో విభూది కనిపించడం చాలా లోతైన ఆధ్యాత్మిక సంకేతంగా పరిగణించబడుతుంది. సాధారణంగా కలలో విభూది కనిపించడం మీ జీవితంలో ఆధ్యాత్మిక మార్పులు ప్రారంభమవుతున్నాయని సూచిస్తుంది. భౌతిక విషయాలపై ఆసక్తి తగ్గి అంతర్ముఖంగా ఆలోచించే దశకు మీరు చేరుకుంటున్నారు. కలలో నుదుటిపై విభూది పెట్టుకున్నట్టు కనిపిస్తే ఇది రక్షణకు మరియు దైవ కృపకు సంకేతం. మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి బయటపడే మార్గం త్వరలో లభిస్తుంది. కలలో శరీరమంతా విభూది పూసుకున్నట్టు కనిపిస్తే ఇది వైరాగ్య భావన పెరుగుతున్నదని సూచిస్తుంది. జీవితంలో ఉన్న అహంకారం, లోభం తగ్గుతున్నాయని అర్థం. కలలో విభూది ఇవ్వబడితే మీకు గురుకృప లేదా పెద్దల ఆశీర్వాదం లభించబోతుందని సూచన. ఇది చాలా శుభకరమైన కల. కలలో మీరు ఎవరికైనా విభూది ఇవ్వడం మీ మాటలు లేదా చర్యల వల్ల ఎవరికైనా మార్గదర్శనం లభిస్తుంది. మీ జీవితానికి ఆధ్యాత్మిక విలువ పెరుగుతుంది. కలలో విభూది చిందరించినట్టు కనిపిస్తే ఇది హెచ్చరిక కల. మీరు సమయాన్ని లేదా శక్తిని వ్యర్థం చేస్తున్నారని సూచిస్తుంది. ఆలోచనల్లో స్పష్టత అవసరం. కలలో విభూది చేతిలో పట్టుకుని ఉండటం మీకు ధైర్యం, ఆత్మస్థైర్యం మరియు అంతర్గత శక్తి పెరుగుతుందని అర్థం. కలలో విభూది గాలిలో ఎగురుతున్నట్టు కనిపిస్తే జీవితంలో జరిగే మార్పులను స్వీకరించాల్సిన సమయం వచ్చిందని సూచిస్తుంది. పాత విషయాలను వదిలి ముందుకు సాగాలి. కలలో విభూది రంగు చాలా తెల్లగా కనిపిస్తే మనసుకు శాంతి మరియు పవిత్ర భావనలు పెరుగుతాయి. మీరు సరైన మార్గంలో ఉన్నారని ఇది సంకేతం. కలలో విభూది నలుపుగా లేదా మసకగా కనిపిస్తే ఇది అంతర్గత కలత లేదా అయోమయాన్ని సూచిస్తుంది. ఆధ్యాత్మికంగా మీరు సమతుల్యత కోల్పోతున్నారని హెచ్చరిక. ఇప్పుడు కలలు నిజమయ్యే సమయాలను చూద్దాం. రాత్రి 9 నుండి 12 మధ్య వచ్చిన కల. ఇది మీ ఆలోచనల ప్రతిబింబం. వెంటనే ఫలితం ఉండకపోవచ్చు. రాత్రి 12 నుండి 3 మధ్య వచ్చిన కల. ఈ సమయంలో వచ్చిన కలలు కర్మ మరియు జీవిత మార్పులకు సంబంధించినవి. 30 నుండి 45 రోజుల్లో ప్రభావం కనిపిస్తుంది. ఉదయం 3 నుండి 5 మధ్య వచ్చిన కల. ఇది అత్యంత బలమైన ఆధ్యాత్మిక సంకేతం. ఒక వారం నుండి 3 వారాల్లో జీవితంలో మార్పు మొదలవుతుంది. ఇప్పుడు AudioBookWorldOfficial channel గురించి 3 ముఖ్యమైన పేరాలు. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి.
అలాగే పక్కనే ఉన్న గంట బటన్ను కూడా నొక్కండి. మీకు కుదిరితే ప్రతి వీడియో కింద హైప్ అనే బటన్ ఉంటుంది. దానిపై నొక్కి మీరు నాకు మీకు తోచినంత సహాయం చేయవచ్చు. అలాగే మా ఛానల్ను హైప్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కలను కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. కలలు మనకు జీవిత మార్గాన్ని చూపే సంకేతాలు మాత్రమే. వాటిని సరిగ్గా అర్థం చేసుకుని ఆచరిస్తే మన జీవితం మరింత ప్రశాంతంగా మారుతుంది. మరిన్ని కలల అర్థాల కోసం ఆడియో బుక్ వరల్డ్ అఫీషియల్ను ఫాలో అవ్వండి.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.